కెపాసిటీ ఏడు లక్షల మందిని మనం చేయగలిగితే we having a power to show what we are. కాబట్టి ఆ పవర్ని మనం చూపించ
సిక్స్టీ నైన్లో పోరాడిన ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరికీ వందనాలు వందనాలు, నా యొక్క శిరస్సు వంచి వందనాలు చెప్తున్నాను.
Phone phone cut చేయి, కట్ చేయి, కట్.
చెప్పండి సార్. ఫోన్ ఆఫ్ చేస్తేనే క్లారిటీ వస్తుంది.
సార్, నాకు జరిగిన ఒక ఘట్టం చెప్తా సార్ నేను.
చెప్పండి.
స్టార్ట్ చేయమంటారా సార్?
సార్.
మీరు సికింద్రాబాద్లో ఎవరెవరు ఉన్నారు చెప్పండి. ఇక్కడ దర్గా తెలుసా అండి? సికింద్రాబాద్లో మయం రోడ్ మీద దర్గా, అంజల్ టాకీస్ కాడ దర్గా ఉంది తెలుసా అన్న? మీరు జర ఒక నిమిషం ఆగాలి, నేను మాట్లాడుతున్నా. దర్గా తెలుసా ఎవరన్నా మీకు? తెలుసు కదా. ఆ దర్గాకు పక్కన ఒకటి బూర్గు మహాదేవ్ అని ఒక ఒక బడి ఉంది, స్కూల్ బడి ఉంది. అందులో కింద టెంపుల్ ఉంటుంది. అయితే అందులో మీటింగ్ జరిగింది మాకు. నాతో పాటు సురేష్ మక్తాల మా యొక్క అధ్యక్షుడు, మా మమ్మల్ని నడిపించిన వ్యక్తి ఆయన. కాబట్టి మేమందరం కలిసి మీటింగ్ పోయినాం. సీక్రెట్ మీటింగ్ ఉంది అందులో. ఆ మీటింగ్లో ఏమైందంటే, మీటింగ్ వాళ్ళకి తెలిసిపోయి అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వ్యాన్ల మీద వచ్చి మమ్మల్ని చెదరగొట్టిండ్రు. చెదరగొట్టిన సమయంలో మేము అప్పుడు ఆ యొక్క బంగ్లా, అది ఒక భవనం, దాని మీదకి వెళ్ళి దుంకి మేము మా ప్రాణాలు మేము కాపాడుకోనికి అవకాశాన్ని వెతుకుతూ దుంకి కిందికి వచ్చేసినాం. వచ్చినాక కింద వ్యాన్ ఉంది. వ్యాన్ ఉన్న తర్వాత అక్కడ అందరినీ చెదరగొట్టిండ్రు, వాళ్ళు గన్లు అవి ఇవి పట్టిండ్రు. ఆ టైంలో నేను కూడా అందులో ఒక పాత్ర, నేను కూడా ఉన్నాను అక్కడ. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, అందరూ పారిపోయిండ్రు, నేను ఒక్కనే అక్కడ మిగిలిపోయినా, అక్కడ ఉండిపోయినా. అప్పుడు అక్కడ ఉండిపోయినప్పుడు ఆ సమయంలో నేను ఒక ఆలోచన చేసిన. అప్పుడు సమయము ఎనిమిదిన్నర నైన్ తొమ్మిది గంటల సమయము. ఆ టైంలో నేను ఏం చేసిన అంటే వంగిపోయి టోటల్గా కప్ప ఎలా వంగుతుందో అలా వంగిపోయి మెల్లిమెల్లిగా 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 దర్గా లోపలికి వెళ్ళిపోయినాను. దర్గా ఉంది అక్కడ, దర్గాలో ఒక చిన్న ఆ కాలంలో చిన్న వెలుగు ఏంటంటే ఒక దీపం, అది ఎట్లా అంటే అది గాసు నూనె దీపం ఉంటుంది. అది అందులోకి ఎక్కినా నేను, పైన ఎక్కి ఆ దర్గా పక్కన దాచుకొని ఉన్నా. దాచుకొని ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ వీళ్ళ గస్తు చేస్తున్నారు వీళ్ళంతా. ఎవరు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళంతా గన్లు పట్టుకొని గస్తు చేస్తున్నారు. నేను అల్లనే టూ అవర్స్ అల్లనే కూర్చుండిపోయినా. కూర్చిపోయినాక తర్వాత ఆ పదకొండున్నర పన్నెండు ప్రాంతంలో రాత్రి మెల్లిగా కిందికి దిగిన, చిడీలు కూడా ఒకటి రెండే ఉంటాయి అందులో చిడీలు దిగేసి అక్కడ దాచుకున్న తర్వాత దిగి మళ్ళా ఆ రోడ్ నుంచి ఇంకా పక్క రోడ్డుకు పోవాలి. ఆ పక్క రోడ్డుకు పోతే గ్యాస్ బండి, మేము ఉండేది గ్యాస్ బండి, అక్కడికి పోగలుగుతాను అనమాట. ఆ ఉద్దేశంతో పాక్కుంటా పాక్కుంటా మెల్లిగా రోడ్డు మీద పాక్కుంటా పాక్కుంటా ఆ గల్లీలోకి ఎంటర్ అయినా. వెళ్ళి ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి మా ఇంటికి పో పోవడానికి అవకాశం ఉంది, నేను చేరిన. ఇది నాకు జరిగిన విషయం, దేవుడు నన్ను కాపాడిండు. ఓకే, ఇక తర్వాత మేము పోరాటం అయితే మాది జీవితంలో నడుస్తూనే ఉంది. మమ్మలను హింసించురు, కొట్టిండ్రు, చేసిర్రు, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయం, అందరికీ అందరు చెప్పే విషయమే. అయితే నేను ఒక మాంకాళి పోలీస్ పోలీస్ స్టేషన్లో వేసి నన్ను, నేను గోడ దుంకిన, గోడ దుంకితే నాకు ఆ గన్నుకు ఆ కాలంలో చాకు ఉంటుంది, ఆ చాకు కొట్టిర్రు, ఉంది నాకు ఇంకా మరక ఉంది అది కాలుకు. ఇది విషయం. ఇక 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 ఇంకా వేరే ఏం లేవు, చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే టైం లేదు కదా, అందరికీ ఇవ్వాలి కదా సమయం. కాబట్టి నేను విరమించుకుంటున్నా ఇక్కడికి. నాకు జరిగిన విషయం నేను చెప్తున్నా. నా చదువు పోయింది, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివిన, చదువు లేకుండా అయిపోయింది, చదువు లేకుండా అయిపోయింది. నా బ్రతుకు ఇదే మాదిరిగా చాలా కష్టంగా టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత నేను ఒక పని నేర్చుకున్నా, టైలరింగ్ పని, కాస్ట్యూమ్ డిజైనర్గా ఈరోజు నేను కొనసాగుతున్నా. కాస్ట్యూమ్ డిజైన్గా అంటే టైలరింగ్ టైలరింగ్ వృత్తి నాది. ఇప్పుడు టైలరింగ్ వృత్తి చేసుకుంటూ బ్రతుకుతున్నా. ఇది నా సంగతి. నా చదువు మాత్రం పోయింది, నాకు ఎటువంటిది నాకు ఇది కాలేదు, కానీ ఒక పేరు మాత్రం ఉంది. ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, నేను అడిగేది ఏంటంటే, ఎవరైనా ఎవరైనా పెద్దలు ఒక అధికారులకు మేము అడిగేది ఒకటే ఒకటి, ఒక గుర్తింపు కార్డు, ఒక పెన్షన్, ఒక గృహం, ఇంకా మాకేమొద్దు, ఒక మెడికల్ ఫ్రీ కావాలి మాకు, ఇంకా ఏమొద్దు. రేపు పొద్దున మా ఫ్యామిలీలో నా బిడ్డ పిల్లలు, నా కొడుకు పిల్లలు ఏమని అడుగుతారంటే, నువ్వు ఉద్యమకారుడవా, నువ్వు బోర్డు వేసుకుంటే అయిపోయిందా, మేము చూడలే కదా, నువ్వు ఉద్యమం ఎట్లయినా తాత నువ్వు అని అడుగుతుంటారు. అడుగుతుంటే వాళ్ళకి జవాబు ఇవ్వలేకపోతాం మేము. ఎందుకంటే మా కుటుంబంలో మేము జవాబు ఇస్తే మా కళ్ళలో నీళ్లు నీళ్ళు వస్తాయి, కళ్ళకి వెళ్ళి కన్నీరు కారుతాం, మేమేం చెప్పలేం. ప్రూఫ్ ఏంది? నీకేమైనా ఐడి కార్డు ఉందా? నీకేమైనా భూమి ఇచ్చిర్రా, ఇల్లు ఇచ్చిర్రా, జాగిచ్చిర్రా, లేకుంటే నీకేమైనా పెన్షన్ పెంచిర్రా, మిలిటరీలోకి ఇచ్చినట్టు నీకేమైనా ఉందా అని అడుగుతారు. ఎంత బాధ కలుగుతుందో ఒక్కసారి మీరు ఊహించుకోండి. ప్రతి ఒక్క సిక్స్టీ నైన్లో పోరాడిన ఉద్యమకారునికి కన్నీటి కన్నీటి బాధ, ఆ బాధ చెప్పుకోలేము, ఎవరికి ఎవరికి చెప్పుకోవాలన్నా అర్థం కాదు. అటువంటి పరిస్థితి ఉంది మాకు ఇప్పుడు. కాబట్టి మాకు ఇవన్నీ దయచేసి మీరు ఇప్పించండి సార్. మాకు ఐడెంటిటీ కార్డు ఇప్పించండి, పెన్షన్ ఇప్పియండి, ఇంత గృహం ఇస్తారో జాగిస్తారో ఏమి ఇస్తారో మెడికల్ ఫ్రీ ఇవ్వండి సార్. మీకు వందనాలు సార్, నూరు వెయ్యి లక్షల వందనాలు. మాకు ఇది ఒక్కటి ఇస్తే చాలు సార్, మాకు ఏం అవసరం లేదు సార్. మాకు ఏ మా మా ఏజ్ అయిపోయింది, ఇంకా కొన్ని రోజులే మేము బతికేది. ఎన్ని రోజులు బతకం? ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు, అంతకంటే ఇంకా బతకలేము మేము. మేము ఇక దాంతోనే మేము చనిపోతాం. మాకు ఒక కనీసం ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు అందరికీ వందనాలు. శ్రీనివాస్ గారు మీకు వందనాలు సార్, మీకు వందనాలు, వందనాలు, అందరికీ వందనాలు. Thank you lord, thank you sir.
నేను బిఏ చేసిన Secunderabad arts and science college నుండి. నా ఒక ఇన్సిడెంట్ ఏంటంటే అల్ఫా హోటల్ ముందర లాఠీ చార్జ్ అయింది. ఆ టైంలో నేను అక్కడనే ఉన్నాను. నేను నా కో మా జనరల్ సెక్రటరీ ఉండే రంగాచార్య రంగాచార్య ఇద్దరం కలిసి పారిపోయేసేసి విమల్ బజార్లో ఒక ఇంట్లో దాచుకున్నాం. ఇక తర్వాత ఇక అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయినాం. నా అనుభవం అది.
మాది ఇది వరంగల్ జిల్లా సంగెం మండలం. అయితే సంగెం మండలం లోపలనే సంగెం స్కూల్లో అప్పుడు హై స్కూల్లో చదువుతున్నప్పుడు తెలంగాణ ఇష్యూ లోపల ప్రేయర్ అయిన తర్వాత జై తెలంగాణ అని స్టూడెంట్స్ అంతా బయటకు వచ్చేసి వేరే వేరే విధంగా ధర్నాలు చేయటం, కార్యక్రమాలు చేయటం, అలాంటి విషయాల లోపల మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మధ్యలో ఆపి వాళ్ళు పట్టుకెళ్ళి, అప్పుడు గీసుగొండ పోలీస్ స్టేషన్ ఉండే, ఇప్పుడు సంగెం మండలంలో సంగెంలో పోలీస్ స్టేషన్ ఉంది. కానీ సంగెం మండలంలో అప్పుడు గీసుగొండ పోలీస్ స్టేషన్ ఉండే, గీసుగొండ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి గీసుగొండ పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగేది. మళ్ళీ తర్వాత సాయంకాలం మొదలుపెట్టేది. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్లో ప్రేయర్ అయిన తర్వాత మళ్ళీ జై తెలంగాణ అని మళ్ళీ బయటకు వచ్చేసేది. ఆ విధంగా మమ్మల్ని ఒక మూడు నెలల వరకు మాత్రం నానా రకరకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లు హింస పెట్టేసిండ్రు. అది నా యొక్క అనుభవం. అది ఇది వరంగల్ జిల్లా సంగెం మండలం. అయితే సంగెం మండలం లోపలనే సంగెం స్కూల్లో అప్పుడు హై స్కూల్లో చదువుతున్నప్పుడు తెలంగాణ ఇష్యూ లోపల ప్రేయర్ అయిన తర్వాత జై తెలంగాణ అని స్టూడెంట్స్ అంతా బయటకు వచ్చేసి వేరే వేరే విధంగా ధర్నాలు చేయటం, కార్యక్రమాలు చేయటం, అలాంటి విషయాల లోపల మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మధ్యలో ఆపి వాళ్ళు పట్టుకెళ్ళి, అప్పుడు గీసుగొండ పోలీస్ స్టేషన్ ఉండే, ఇప్పుడు సంగెం మండలంలో సంగెంలో పోలీస్ స్టేషన్ ఉంది. కానీ సంగెం మండలంలో అప్పుడు గీసుగొండ పోలీస్ స్టేషన్ ఉండే, గీసుగొండ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి గీసుగొండ పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగేది. మళ్ళీ తర్వాత సాయంకాలం మొదలుపెట్టేది. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్లో ప్రేయర్ అయిన తర్వాత మళ్ళీ జై తెలంగాణ అని మళ్ళీ బయటకు వచ్చేసేది. ఆ విధంగా మమ్మల్ని ఒక మూడు నెలల వరకు మాత్రం నానా రకరకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లు హింస పెట్టేసిండ్రు. అది నా యొక్క అనుభవం.
అందరికీ నమస్కారం. నా పేరు మారం లక్ష్మారెడ్డి. నా వయసు వచ్చేసి డెబ్బై ఐదేళ్ళు. నేను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హైదరాబాద్కు వచ్చి ఒక ఉద్యోగం చేయాలని చెప్పేసి గ్రూప్ బాండ్ ఘట్కేసర్లో ఉంటే క్యాజువల్గా చేరుంటిని. సిక్స్టీ నైన్ ఉద్యమంలో తెలంగాణ సాధన అనేది ఒక పెద్ద ఉద్యమం నడుస్తుండే. అప్పుడు ఏదైతుందో ఘట్కేసర్ నుంచి ఇసుక లారీలు నడిచేది. ఆ ఇసుక లారీలలో తార్నాకు వచ్చి అక్కడి నుంచి నడుచుకుంటూ సుల్తాన్ సుల్తాన్ బజార్కు వచ్చి ఆ ఉద్యమంలో పాల్గొంటున్నప్పుడు పోలీసు వారు విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ కొట్టిన సందర్భంగా ఇక్కడ దెబ్బలు తగిలినప్పుడు నడవలేని పరిస్థితి ఉండే. అయినా తెల్లారి డ్యూటీకి పోవాలి క్యాజువల్గా కాబట్టి మళ్ళీ ఇసుక లారీ ఎక్కి ఘట్కేసర్ పోవటం జరిగింది. ఆ ఉద్యమంలో నాకు ఉన్నటువంటి జ్ఞాపకం అది. మీ అందరికీ కూడా చెప్పుకోవాలని చెప్పేసి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. జై తెలంగాణ.
సార్ మీ పేరు?
నా పేరు పూర్వ విజయకాం. నేను సిక్స్టీ నైన్ అజిటేటర్ని. ఈరోజు తెలంగాణ పరిస్థితి సక్సెస్లో ఫెయిల్యూర్. సక్సెస్ అయ్యాము, ఫెయిల్ అయ్యాము. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే తెలంగాణ ఉద్యమమే
సార్ సార్ మీ పేరు
తెలంగాణ మనం మన పరిపాలన మనం అనుకున్నాము, అది ఇంతవరకు జరగలేదు కాబట్టి తెలంగాణ యొక్క పరిస్థితి ఇలాగుంది. ఎవరికి ఆ ఫలాలు అందరు లేదు. తెలంగాణ వాళ్ళు తెలంగాణ పరిపించుకుంటే అంత సాఫీగా ఉంటుంది. దాని గురించి మనము ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి నిజమైన ఫలాలు అందరికి అందేలా మనం కృషి చేయాలి.
ఆహ్వానాన్ని మంచి మా ఆహ్వానాన్ని మన్నించి అందరికి విచ్చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారం సమర్పిస్తున్నాను. ఈనాడు ఈ డాక్యుమెంటరీ సిస్టమ్ చేసినందుకు చాలా సంతోషపడుతున్నాము. మా చరిత్రను చెప్పుకున్నందుకు మాకు అవకాశం దొరికినందుకు మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. నేను నా పేరు ఓంకారము, సికింద్రాబాద్ వాస్తవుని. సికింద్రాబాద్ హిందీ విద్యాలయ స్కూల్లో ఆ తెలంగాణ మూమెంట్లో చదువుకున్నామని అక్కడనే హంగర్ స్ట్రైక్ చేసి మంకాళి పోలీస్ స్టేషన్లో మూడు రోజులు అక్కడనే ఉండడము. ఆ క్రీస్తు నాగకృష్ణ గారు వచ్చి మళ్ళీ మమ్మల్ని విడిపించారు. సెకండ్ టైం కూడా ఎంజీ రోడ్లో మహాత్మా గాంధీ రోడ్లో మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర స్వర్గీయ మల్లికార్జున మినిస్టర్ అతను కూడా హంగర్ స్ట్రైక్ చేసి అక్కడ కూడా జైలుకి పోయినాము. పన్నెండు రోజులు జైల్లో ఉన్నాము. చాలా అనుభవించినాము, చాలా కష్టాలు అనుభవించినాము, చాలా తన్నులు తిన్నాము. ఆ దెబ్బలు కూడా ఇంకా మాకు మానలేదు, పుండు పుండు లెక్కనే ఉన్నాయి. ఆ కట్టెతోని కొట్టిన మొల మొలతోని ఆ మొలని దెబ్బలు తాకినాయి. చాలా ఎంత బాధపడ్డామంటే అంత బాధపడ్డాము. చదువును సర్వనాశనం చేసుకొని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాము, పోయి ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతున్నాము. బతుకుతున్నామని కాదు కానీ కానీ ఆ ఉద్యమం చేసినందుకు ఎటువంటి ప్రాఫిట్ అనేది ఆలోచించలే. మాకు రావాలి స్వాతంత్రము, మాకు తెలంగాణ స్వాతంత్రం కావాలి అని ఆ ఉద్దేశంతోనే మేము ఆ తెలంగాణ మూమెంట్లో పాల్గొన్నాము. కానీ ఇప్పుడు ఈ సద్వినియోగం చేసినందుకు ఇప్పుడు ఏదైనా దొరుకుతుందేమో అని ఆశపడుతున్నాము, అంతేగాని ఇంకేం లేదు. వాళ్ళు ఇయ్యాలి, మేము బతకాలని అది ఏ సమస్య లేదు, మేము సమస్య లేదు, అంత నీచ స్థితికి ఏం దిగిదారలేదు. కానీ భగవంతుని ఏమన్నా స్వాతంత్ర సమరయోధులకు గుర్తింపు అనేది ఒకటి ఉండాలి.
మీ ఒక్కరికి ఆశ ఉంది, నేను ఆలోచిస్తాను.
శివకుమార్ గారు బాధపడ్డారు. ఆ విధంగా మా మనమలు మునిమనులు అడిగితే ఏం చెప్తాం, ఏం చెప్పుకోలేము. కానీ ఉట్టి పేరు చెప్తాం తప్ప ఇంకేం చెప్పలేము. ఆ గుర్తింపు అనేది ఒకటి కావాలి, ఆ గుర్తింపు రావాలి, గవర్నమెంట్ స్పందించాలి, మా కోరికలు మన్నించాలి, మమ్మల్ని ఆస్వాదించాలి, మమ్మల్ని ఆదుకోవాలని ఉదయపూర్వకంగా ఆ గవర్నమెంట్ను వినతి చేసుకుంటున్నాను. జై తెలంగాణ.
హైదరాబాద్లో పుట్టి హైదరాబాద్లో పెరిగాను. మన హ్యాబిట్స్ బొగ్గులకుంటలో పుట్టి మన లింగపల్లిలో ఉండి మలక్పేట ఫారస్ కూడా ఉన్నాను. నేను సిక్స్టీ సిక్స్టీ ఫోర్లో సిటీ కాలేజ్ స్టూడెంటు. అయితే సిక్స్టీ ఫోర్ నుంచే తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టాం. Because I was residing in Andhra colony, there was lot of difference. India కూడా అంత ఫీలింగ్ లేదు, కానీ ఆంధ్ర తెలంగాణ అంటే ఆంధ్ర కాలనీ అంత డిఫరెన్స్ ఉండేది, నీచంగా చూసేవాళ్ళు. అయితే I never use to tell I belong to Telangana, కర్నూలులో అని చెప్పేవాళ్ళు. సో అట్లా కొనసాగించడము ఆ ఉద్దేశంగా మేము సిక్స్టీ ఫోర్ నుంచి తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి నేను సిక్స్టీ ఫైవ్లోనే హైకోర్టులో క్లర్కు, చాలా డిపార్ట్మెంట్ అసెంబ్లీ చాలా చేశాను.
రెండు సినిమా రిలీజ్ కాలేదు, నేను వెళ్ళి కలుసుకోవాలి. ఏ పిక్చర్ రిలీజ్ అయిపోయారు
ఈ జైలు డిపార్ట్మెంట్లో నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుండి మొదలుకొని nineteen seventy one April Musheerabad jail నుంచి చెప్పపెట్టకుండా వెళ్ళిపోయాను.
సైలెంట్.
వెళ్ళిపోయి అండర్ గ్రౌండ్ పోయాను. అండర్ గ్రౌండ్ అంటే జాబ్లో పోయాను, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో. అయితే మేము ఉద్యమం ఎట్లా అంటే అప్పుడు మా ఫాదర్ రజాకరతో కొట్లాడి, he was high court employee, సెక్రటరియట్లో నాకు ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది because I was residing in Andhra colony. అయితే మేము చాలా ఉద్యమంలో ఎంత పాల్గొన్నా పోలీసు వాళ్ళు నాకు నా ఐడి కార్డు మా ఫాదర్ ఐడి కార్డు ఉండేది కాబట్టి మమ్మల్ని జస్ట్ వచ్చి కొట్టేవాళ్ళు, కానీ ఐడి కార్డు చూపెట్టగానే కొట్టేవాళ్ళు కాదు. వివిధ పోలీస్ స్టేషన్లు వేశారు. ఎన్నోసార్లు చార్మినార్ దగ్గర పడుకున్నాను నేను పిచ్చోడు మాదిరిగా, ఎందుకంటే కొడతారని రాత్రి ఒకటి గంట దాకా ఉండేవాళ్ళు. నా నా పేరు అన్ని బుక్కులలో ఉంటాయి. ఎవరు అందరు మినిస్టర్ ఎంతమంది ఉన్నారు అందరితో తిరిగాను. సెవెంటీ వన్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు పది ఎలక్షన్స్లో టీపీఎస్ తెలంగాణ ప్రజాసమితి తరఫున నేను వర్కింగ్ ప్రెసిడెంట్, దాని తరఫున గెలిచాము. ఉద్యమకారులకు నేనే అనేది అంటే ఉద్యమకారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఎంతో కొంత బెనిఫిట్. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఏదో ఇంత జాగిస్తాము, ఇంత పెన్షన్ ఇస్తాము, అది ఇదని అంత ఇవ్వకుండా ఎంతో కొంత మాత్రము తెలంగాణ ఉద్యమకారులందరికీ ఇంత స్థలము, ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, తెలంగాణ ఉద్యమ స్థలము, ఇంత పెన్షను అంటే what ever is అని ఆయన ఒక తెలంగాణ డిటెన్యూ ఫోరం అని పెట్టాడు. ఆయన తరఫున ఆయన లా కూడా చేశాడు. తర్వాత కోర్టులో కేసు చేస్తే ఒక ఎనభై మందికి హైకోర్టు శాంక్షన్ చేసింది పెన్షన్ ఇవ్వమని. ఆ అంటే దేన్నో ఒకటి పెట్టుకొని మనందరికీ పెన్షన్ రావాలి. ఎవరైతే
మాట్లాడాలి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమంలో పాల్గొన్నాను. అప్పుడు నారాయణగూడలో ఉండేవాడిని. బర్కత్పురా చౌరస్తలో ఉద్యమం చేసుకుంటూ పోతుంటే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను కొట్టి తీసుకెళ్ళి కాచిగూడ జైల్లో వేశారు. ఆ నైట్ అంతా ఉన్నాం, తెల్లారు వదిలిపెట్టారు. ఇలా ఉద్యమంలో చాలాసార్లు పాల్గొన్నాం. మా శివకుమార్ అన్న, రమేష్ గారు, వసంతరావు గారు మేమంతా కలిసే పనిచేసాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేసి ఆదుకోవాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా వాస్తవ్యులు. నేను నేను హైదరాబాద్కి వచ్చి ఈ రెండు వేల సంవత్సరంలో నేను హైదరాబాద్ వచ్చాను. నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు, నేను నైన్త్ చదువుతున్నప్పుడు, నా date of birth nineteen fifty four, నాది అప్పుడు పదిహేను సంవత్సరాల వయసు. ఉద్యమంలో చాలా పాల్గొని ఉంటిమి. నాతో పాటు నాతో సహచరులు ఎన్నో దెబ్బలు తిన్నాం. అలనాటి జ్ఞాపకాలు చూసుకుని చెప్పుకుని ఉంటే ఇప్పటికీ భయంకరమైన రోజులు చవి చూసి ఉన్నాము, చదువుకున్నాము, చదివి చేసినాము, ఎమ్మెల్యేలతో తిరిగినాము, ఎంతో చేసినాము, ఎన్నో చేసినాము. మా గురువు గారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, సిద్దిపేటలో ఉన్న మదన్ మోహన్ గారు, వారు ఎంతో సహకరించారు ఈ ఉద్యమానికి. ఎంతో చేసి ఇక మా ఊరికి ఎమ్మెల్యే లేకున్నా కానీ ఆయనే బాధ్యతగా తీసుకొని మాకు తీసుకున్న ఎన్ని పోలీస్ స్టేషన్లో పోయినా కానీ ఆయన మాట్లాడి టెలిగ్రాముల ద్వారా మమ్మల్ని విడిపించి చేపించి ఆయన ఆ రోజు స్థితికి తీసుకొచ్చి వచ్చిన తర్వాత కొద్ది రోజులకు ఎవరో జీపు కాలు పెట్టి సిఐ గారి జీపు కాలు పెడితే నేను ఆ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటుంటే ఎక్కడ పోయినా నేను అప్పుడు నైన్త్ క్లాస్లో నా దగ్గర కాగితాల సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. అప్పుడు ఆ ఉద్యమంలో రిప్రజెంటేటివ్గా నేను క్లాస్లో ఉంటుంటే నేను చురుకుగా పాల్గొంటే నాను ఎక్కడ అశోక్, ఎక్కడ అశోక్ అని చెప్పి నన్ను దుక్కు పెట్టుకొని పట్టుకొని ఏళ్ళ రాళ్ళ తీసుకుపోయి గెగ్గల పట్టుకొని పోలీసు వాళ్ళు, అప్పుడు నేపాలీ పోలీసు మా పెద్దపల్లికి నేపాలీ పోలీసులు ఇచ్చారు అప్పుడు. ఎందుకంటే నక్సల్ బరి స్టార్ట్ అయింది, అదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఆ పరిస్థితిలో నన్ను పట్టుకొని కొడితే నా చెవులు పగిలిపోయినాయి. అయినా చదువుకుంటూ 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 అప్పుడు హాస్పిటల్ మొన్న వచ్చిన డాక్టర్ల మా అమ్మమ్మ నాన్నమ్మ మందు పోస్తే ఆ చెవుడు మెల్లమెల్ల రెండోసారి పాకింది. అప్పుడు ఇంటర్ కూడా కంప్లీట్ చేసి పాలిటెక్నిక్ కూడా పోయినా. పాలిటెక్నిక్ పోయిన తర్వాత సబ్జెక్టులు ఈటీ ఏమిటి సబ్జెక్ట్ చెప్తుంటే నాకు అర్థం కాక అప్పుడు నేను బయటకు వచ్చేసి సార్ సూపరింటెండెంట్ గారి దగ్గరికి పోయి వెళ్ళి, సార్ నా పరిస్థితి బాగలేదు, నాకు ఆర్థికంగానే లేదు, నువ్వు చదువుకో, నీ రైటింగ్ బాగున్నది, బాగున్నది, నేను టెస్ట్ చూసినావు, నీకు ఏం కావాలి ఇస్తా, నీకు హాస్టల్లో కూడా పెట్టించే బాధ్యత నాది, నువ్వు చదువుకోనా, నీకు ఏం కావాలో ఇప్పిస్తా, నేను మాత్రం తీసి అన్నాడు. లేదు సార్, మూడు రోజులు ఆలోచించుకుంటూ టైం ఇస్తున్నా, చేసుకుంటూ రాకుండా మూడు రోజులు హన్మకొండలా తిరిగి తిరిగి బయటికి నేను వచ్చేసిన తర్వాత సార్ నాతో కాదు, నాకు తీసి ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను సార్, ఏమో నీ ఇష్టం అని చెప్పి అప్పుడు తీసి ఇచ్చేసి నాకు తీసి తీసుకుని బయటకు వచ్చినా. ఆ తర్వాత చిన్న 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 పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఇది చేస్తున్నా, పిల్లలు చదువుకున్నా, అది చేసిన నా నేను సోచినది ఇద్దరికి నలుగురు పది మందికి ఉద్యోగాలు పెట్టించినా కానీ నా ఉద్యోగాలు చేసేసరికి నాకు ఉద్యోగం దొరకలేక ఏజ్ బారైంది, ప్లస్ కేసు ఒకటైంది. అప్పుడైతే నన్ను కొట్టి జైలు వేసి కరీంనగర్ జైల్లో వేసి మూడు రోజులు ఉంచినప్పుడు అప్పుడు నా సాధకుడు నా సాధకుడు అయినా అప్పుడు ఎప్పుడు ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు పురుషోత్తమ డాక్టర్ గారు ఉండే, ఆయన చనిపోయిండు ఆ రోజున చాలా పెద్ద మనిషి ఉండే. ఆరు నేనంటే ఆయన అభిమానం నేను చూసి అప్పుడు చేసి వెంటనే తెచ్చి కరీంనగర్కి వచ్చి కన్నయ్య స్టూడెంట్, అప్పుడు ఆయన కాలేజ్ ప్రెసిడెంట్ ఉండే, అప్పుడు వకీలుగా ప్రాక్టీస్ చేస్తుండే, అప్పుడే చేసి విడిపించి మూడో రోజు నాడు నన్ను బయటకు తీసి పంపించింది. కానీ అప్పుడు ఎఫ్ఆర్ గిఫ్ఆర్ అనే సంగతి నాకు తెలియదు. ఇప్పుడు అది వచ్చేసింది. వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏదో చిన్నగా చెప్పాడు, ఉద్యమకారులకు ఏదో ఒకటి ఇస్తామని చెప్పి ఆశ పెట్టి మేమెందుకున్నాం ఇక్కడ, ఏదో మా పిల్లలకు మా చరిత్ర చెప్పుకుంటూ మా దెబ్బలు తిన్నది, చేసింది, మేము తిరిగింది, పోయింది, వచ్చింది, వీళ్ళకి తెలియాల చరిత్ర అని చెప్పాడు. కానీ మేము ఇల్లు ఉన్నాం కాబట్టి ఆ సాధన ఏది ఏదో ఇస్తా అని చెప్పాడు. మాకు ఆశ కలిగి ఇంత హెల్త్ కార్డు అని ఇస్తాడని చెప్పని చెప్పి మూడు సార్లు నేను ఆయనకు ఆర్జీ పెట్టుకున్నా. ఆ కాగితాలు నా దగ్గర మూడు సార్లు ఆర్జీ పెట్టుకున్నా, కానీ ఇంతవరకు చేయలేదు. ఆయన పోయినా తిరిగి తిరిగి బెదారైనా నా గురుగారి అయినా ఇంద్రకుమార్ గారు పాపం ఆయన కింద మీద చేసి ఏదో తిరిగి చేసి చేసి లాస్ట్ పోతే కలెక్టరేట్లో నెంబర్ కూడా వచ్చింది. ఆ నెంబర్ ప్రకారం కూడా పోతే కలెక్టర్ మాకు రాలేదు ఫైల్, మాకు రాలేదు. అయినా పర్వాలేదు, వస్తే పోతే పోయి ఏం చేస్తాం, ఈ లాస్ట్కి వచ్చిన ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసు నాకు. అయినా నాకు ఏం చేస్తారు, ఏం పెడతారు, మాత్రం పదిగా మేము చేయబట్టి మీరు సాధించుకున్నారు. పక్కన జార్జండ్ రాష్ట్రంలో రాష్ట్రం సాధించుకున్న వెంటనే పదివేల వాళ్ళ రూపాయల పింఛన్ ఇచ్చుకోవడం అంటే.
मेरा नाम महबूब है, शेख महबूब। मैं कारकुन से हूँ।
నమస్తే थोड़ा जोर से।
Nineteen sixty nine nineteen sixty nine से मैं इसमें एजुकेशन में काम कर रहा था। मैं ज़्यादा नहीं, जो इंसिडेंट हुआ वही बोलूँगा। एक दफ़ा हम लोग जो पूरे स्टूडेंट मिलके अपना कौन सा मार्केट के पास में, मार्केट में गली है, गली के पास में मार्केट का जेल है वहाँ पे। तो वहाँ पे हम लोग स्टूडेंट्स पूरे लेके जा रहे थे, बहुत बहुत दस पंद्रह बच्चे थे वहाँ पे, ले लेके जा रहे थे। टोपी वाले पुलिस वाले आए, आने के हम लोग क्या किया, पतरा उतरा बच्चे तो हम लोग पतरा उतरा वहाँ रहते। इतने में क्या हुआ, पुलिस वाले आके फायरिंग कर रहे है ना। वो इंसिडेंट मेरे आंखों में अभी भी घूमता है। ऐसा हम लोग जा रहे, ऐसा मेरे बाजू से एक बच्चे को जा रहे, मेरे सामने गोली मारता, ऑन the spot खत्म हो गया। और हम लोग वहाँ से बचते हुए लेडीज आके हमको बुला रहे, లోపల వచ్చండి బేటా, లోపల వచ్చండి, లోపల వచ్చండి बोल के ऐसा बुला रहे थे, अंदर लेके पकड़ने ऐसा। फिर बहुत से पुलिस वालों राजेश्वर टाकिस के पास वही राजेश्वर टाकिस के में मेरे आंखों के सामने इंसिडेंट हुआ है।
राजेश्वर ऑफिस के पास
और हम वहाँ पे बच के जो निकले तो लेडीज वहाँ के लेडीज हम लोग घर में छुपा लिए, आके पीछे भाग के आते पुलिस वाले वहाँ पर। उसके बाद में फिर हम लोग बसा जलाना वो जलाना, बहुत पुलिस स्टेशन हो गए वहाँ पे, चार चार पाँच पाँच छः छः घंटे बिठाते। अब बहुत लंबा चौड़ा नहीं बोलना चाहता हूँ मैं, बहुत से लोग जमे थे। और एक इंसिडेंट है, एक दफ़ा जो है सो यहाँ पर मल्लिकार्जुन साहब के साथ में वगैरह हम लोग सब जो है वहाँ पे गांधी पुतला है ना, सिकंदराबाद गांधी पुतला, वहाँ M G road पर, वहाँ पे तीन दिन चार वहाँ पे हंगर स्ट्राइक बैठे।
M G road.
वहाँ से बैठने के बाद में फिर वहाँ से आके वैन में आके लास्ट में चौथे दिन पकड़ ले लेके पुलिस स्टेशन में बिठाए। फिर मैं कुछ छः घंटे के बाद में छोड़ गए। फिर लास्ट एक इंसिडेंट ऐसा था, एम ए वही जाते सब लोग को मालूम है, एम ए वही मालूम है ना सबको। वो उनके साथ में ज़्यादा मेरा गुरु है उनके साथ में, और सुरेश है, और सुरेश अभी तो नहीं आना उन्हें सुरेश बाबू।
సురేష్ మక్తాల
तो एम ए वही बोला मैं को चलो अपन वहाँ जाएंगे बोल के क्या करे, वो ये है टैंक बंड के ऊपर नीचे कौन सा पार्क, इंदिरा पार्क के नीचे वहाँ पे एक मंदिर है, वहाँ पे मंदिर के पास नीचे आके क्या करे, बम लेके आए बम। तो वो क्या है उसमें मालूम नहीं हमारे। तो वो क्या करे मालूम, इसमें लेके मैं को पकड़ लेके बैठा था, इसमें टमाटे है, हलाना नहीं हलाना नहीं, ठीक है वैसा सब बोल के पकड़ लेके बैठा। ऑटो में टैक्सी में बैठे, सबको ये ले जहाँ जहाँ डाला डालना था, डालने के बाद में एक दफे पुलिस को वारंट वारंट आ गया था हमारे वही को। मीटिंग जो है सो मुस्बा के हाँ मेडिकल कॉलेज से मीटिंग देके निकल रहे, खयामुद्दीन इंस्पेक्टर खयामुद्दीन इंस्पेक्टर और सर्कल के पास आके hello mister M A वही जो अंडर अरेस्ट अंडर अरेस्ट बोले पकड़ ले। अब जब वहाँ पे क्या करें, पूरे हमारे सामने बहुत से बच्चे भास्कर वो ये सब स्टूडेंट्स है, पूरा मीटिंग करके आ रहे थे। और उसको जीप को ऐसा पकड़ पकड़ के ऐसा हिला रहा, तो पुलिस वाला लाके ऐसा ना लाठी से ऐसा मारा पर ऐसा हो गया। तो उसके साथ में फिर वहाँ पे अपना कंट्रोल रूम को गए, कंट्रोल रूम में ले जाके वही को अंदर बिठा के वहाँ मेरे को दो घंटा बिठा के भेजा के कुछ नोट वगैरह नहीं लिखी कुछ ऐसा, बस ये इतना था। और क्या है बोले तो अब चन्ना रेड्डी के साथ में भी बहुत हम घूमे करें। अब मेन क्या है साहब, हम लोगों को एक आइडेंटिटी होना, हमारे को आइडेंटिटी होना कि भाई ये लोग जो सब सिक्सटी नाइन telangana movement में ये लोग काम करे सो वाले, इनको कुछ एक आइडेंटिटी हो तो मालूम होता है। खाली हम लोग डाल लेके घूमे तो नहीं, सर्टिफिकेट दिए तो कुछ करने का नहीं है कि कल के दिन सबको मालूम होना। और क्या है, एक तो पेंशन पूछे थे,
काम करने से पहले कोई काम करने से पहले ऑर्गेनाइजेशन होना ज़रूरी है। ऑर्गेनाइजेशन इतने लोग आए हैं, बहुत खुशी की बात है और इससे जो है हम और आगे बढ़ेंगे, मैं ऐसा ख्याल करता हूँ। तो इसके लिए पैसे की भी ज़रूरत है, इसके लिए पैसे की भी ज़रूरत है। मेरी जागीर खली खेड़ में है, अगर जो बिक जाती है तो मैं एक एकड़ का पैसा जो है इसको दान करता हूँ।
ఫ్యామిలీ సుఖం ఏమీ లేదు, ఆ?
పెన్షన్ కూడా లేదు,
ఏమీ లేదు. ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నది, లేని వాళ్ళ దగ్గర ఏమీ లేదు. లేని వాళ్ళకి పిలిపించి పిలిపించి ఇది ఉద్యమకారులని అందరికీ ఫెసిలిటేట్ చేస్తున్నారు. మళ్ళీ మేమందరం ఏం చేసాము? ఏం చేసాము అందరము? అందరు కొట్లాడారు కదా మళ్ళీ.
జీవితాలు అర్పించుకున్నారు.